Hello everyone, welcome to Siri's fashions. ఈరోజు మనం ట్రెండింగ్లో ఉన్న హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూసేద్దాము. సింపుల్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం ఒక క్లాత్ని తీసుకొని దాన్ని రెండు మడతలు వేసేసుకొని దాని వెడల్పు ఎంత, పొడవు ఎంత ఉండాలంటే మినిమం ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంచుకోండి. ఫిఫ్టీన్ ఇంచెస్ ఉండి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఫోర్టీన్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకుంటున్నాను నేను. ఖర్చులు పోను ఫోర్టీన్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని పొడవు ఎంత కావాలంటే ఎనిమిది ఇంచులు పెట్టుకుంటున్నాను. పొడవు ఎనిమిది ఇంచులు పెట్టుకొని అటు సైడ్ అటు స్టార్టింగ్ పాయింట్ నుంచి ఫైవ్ ఇంచెస్ పెట్టుకోండి. పైకి ఫైవ్ ఇంచెస్ మార్క్ చేసుకోండి. ఇటేమో ఎనిమిది ఉండాలి, అటు సైడ్ ఏమో ఫైవ్ ఉండాలి. ఆ ఫైవ్ నుంచి ఎయిట్ ఇంచెస్కి కలిపేసేసుకోండి. ఒక గీత గీసుకొని కలుపుకున్న తర్వాత కిందికి కూడా ఫోర్టీన్ ఇంచెస్ ఉంటుంది కదా, అక్కడ దానికి కలుపుకొని మొత్తం ఇట్లా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోండి. హ్యాండ్ షేప్ వస్తుంది. ఇలా ఒక షేప్ డ్రా చేసుకున్న తర్వాత దాన్ని కట్ చేసేసుకోండి నీట్గా. ఎక్కడ వరకు అయితే మార్క్ చేసుకున్నారో అక్కడ వరకు కట్ చేసుకోండి. ఇట్లా మొత్తం నీట్గా కట్ చేసేసుకున్న తర్వాత ఇది అసలు క్లాత్ అనేది స్పేస్ సిల్క్ క్లాత్ కాబట్టి అసలు జారుతూ ఉంది ఇది. అందుకని నేను కొంచెం అటు ఇటు అవుతుందని కొంచెం ఎక్స్ట్రానే కట్ చేసుకుంటున్నాను. నార్మల్గా మీరు కాటన్ ఏదైనా అయితే అలా దాని వరకే కట్ చేసుకున్నా సరిపోతుంది. చూడండి షేప్ ఎట్లా షేప్ అవుట్ అయిపోతుందో. ఈ క్లాత్ చూపిస్తుంటే చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. స్పేస్ సిల్క్ అయితే మనం ఒకటి కట్ చేస్తే ఒకటి వస్తూ ఉంటుంది. అలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాము. ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది మనము ఎయిట్ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అటు సైడ్ కుట్టు అనేది వేసుకోవాలి. ఎయిట్ ఇంచెస్ పెట్టుకున్న సైడు కొంచెం మలిసి అలా పోగులు పోకుండా దాని పైన జాగ్రత్తగా కుట్టు అనేది వేసుకోండి. నేను ఒక ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను కదా, ఆ ఇంచ్ అనేది ఇట్లా కుట్లలోకి పోతుంది. తర్వాత దానిపైన లేస్ మీరు ఏ లేస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. లోపల నుంచి పైనుండి అయినా వేసుకోవచ్చు, లేకపోతే కింది నుండి అయినా లేస్ ఎలాగైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది పూసలు అవి యాడ్ చేస్తున్నారు, చాలా కూడా బాగుంటుంది. ఈ హ్యాండ్స్ అయితే అసలు చాలామంది వేస్తున్నారు, బ్లౌజెస్కి కూడా బాగుంటున్నాయి. ఇలా ఇట్లా మొత్తం లేస్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు లేస్ కిందికి పోతుంది. కింద అంటే సైడ్కు లెఫ్ట్ సైడ్ ఉంటుంది కదా, లెఫ్ట్ సైడ్ నుండి చూడండి లేస్ కిందికి ఉంది. ఆ పక్కల నుంచి ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి మనము. అటు లెఫ్ట్ సైడ్ ఫ్రిల్స్ పెట్టుకోవాలి, రైట్ సైడ్ ఫ్రిల్స్ పెట్టుకోవాలి. చూడండి ఇది ఇట్లా మొత్తం ఫ్రిల్స్ పెట్టేసేసుకోండి. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ నీట్గా చిన్న చిన్నగా పెట్టుకోండి ఫ్రిల్స్. ఇది స్పేస్ సిల్క్ కాబట్టి బాగా లేస్తూ ఉంటుంది క్లాత్. మనం నీట్గా పెట్టినా కూడా నీట్గా కనిపించదు, ఉబ్బుగా వస్తూ ఉంటుంది. కానీ ఇట్లాంటి క్లాత్లే మంచిగా ఉంటాయి ఈ హ్యాండ్స్కి అయితే. చూడండి ఇలా ఇంకా కొన్ని క్లాత్లు ఉంటాయి, అవైతే ఇంకా ఆర్గంజా అయితే ఇంకా చాలా లేస్తూ ఉంటుంది. ఇట్లా పెట్టేసేసుకున్న తర్వాత జార్జెట్ అయితే సూపర్గా సెట్ అవుతుంది ఈ క్లాత్.
ఇట్లాంటి హ్యాండ్స్కి ఇలా అటు ఇటు టూ టూ సైడ్స్ పెట్టుకున్న తర్వాత నేను హ్యాండ్ అనేది ముందే రెడీ చేసుకొని పెట్టుకున్నాను. కొంతమంది హ్యాండ్ లేకుండా డైరెక్ట్గా యూజ్ చేస్తారు, హ్యాండ్స్ డైరెక్ట్గా యాడ్ చేసేస్తారు డ్రెస్కి. కానీ నేను కొంచెం చిన్నగా స్మాల్గా హ్యాండ్స్ పెడితే మనం హ్యాండ్స్ అటు ఇటు కదులుతున్నా కూడా మనకి అన్కంఫర్టబుల్ ఫీల్ అవ్వకుండా కంఫర్టబుల్గా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను హ్యాండ్స్ యాడ్ చేశాను లోపల. ఈ హ్యాండ్స్కి నాకు ఫైవ్ ఇంచెస్కి సరిపోతుంది, ఎంత లెంత్ కావాలని చెప్పేసి ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఆ ఫైవ్ ఇంచెస్ నుండి నేను యాడ్ అటాచ్ చేసుకుంటున్నాను. ఇది మనం కుట్టుకున్న హ్యాండ్ అనేది ఫైవ్ ఇంచెస్ నుండి ఇటు సైడు అటు సైడు మార్క్ చేసుకొని టూ సైడ్స్ మార్క్ చేసుకొని అక్కడ వరకే రావాలి, ఎక్స్ట్రా క్లాత్ రాకుండా. ఇక్కడ ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే పైననే ఫ్రిల్స్ పెట్టుకోండి, మిడిల్లో మిడిల్లో ఫ్రిల్స్ పెట్టేసుకొని దగ్గరగా అనుకొని దగ్గరగా అనుకుంటూ కుట్టేసుకోండి. కుట్టుకున్న తర్వాత చూడండి ఇట్లా నీట్గా రావాలి, కిందికి జారకుండా ఫస్టే చూసుకోండి ఎంతవరకు సరిపోతుంది, కరెక్ట్ మీరు పెట్టుకున్న మెజర్మెంట్ వరకు వస్తుందా రావట్లేదా అని చూసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే దాన్ని ఫ్రిల్ లాగా పెట్టేసుకోండి, మిడిల్లో ఫ్రిల్గా పెట్టుకే పెట్టుకొని కుట్టుకున్న తర్వాత హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. హ్యాండ్ని డైరెక్ట్గా మనము డ్రెస్సెస్కి యాడ్ చేసేసుకోవచ్చు, దేనికైనా మన షోల్డర్ పార్ట్కి యాడ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.